ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ముళ్ళ వంకాయ చెట్టుని చూసారండి? ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను. ఈ చెట్టు అయితే మన పెట్టలేదు, మనం గింజబడి మొలిసింది అనుకుంటా. చాలా కాయలు వచ్చినాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 3-4 కాయలు ఉన్నాయి. ఇక్కడ ఈ దీనికి మళ్ళీ అండ్ పట్టుకుంటే ముళ్ళు గుచ్చుకుంటున్నాయండి. ఇక్కడ 2-3 కాయలు, మళ్ళీ ఈ కొమ్మకి అంతా కూడా కాయలు అయితే వచ్చినాయి మంచిగానే. బట్ చూడండి, మన ఆకులకు కూడా ముళ్ళు ఉన్నాయి. బ్యాక్ సైడ్ అంతా ఆకులకు ముళ్ళు ఉన్నాయి, కాయలకు ముళ్ళు ఉన్నాయి. మరి ఇది తినొచ్చో లేదో నాకు అర్థం కావట్లేదు. ముళ్ళ వంకాయ అంటారు కదా, చాలామంది తింటారు, అడవుల్లో ఎక్కువ ఉంటాయి అనుకుంటా. ఇవి చూడండి, కాయలు అయితే మన చిన్న చిన్న దోసకాయల టైప్ ఉన్నాయి మంచిగా. ఈ చెట్టు అయితే పడి మొలిసిందండి మంచిగా. బోలెడు కాయలు అయితే ఉన్నాయి, చెట్టు అంతా కాయలు ఉన్నాయి. ఇది తినొచ్చో లేదో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే తినొచ్చు అంటారు ముళ్ళ వంకాయలు అయితే తింటారు చాలామంది కూర వండుకొని. ఈ మొత్తం ముళ్ళేనండి, ఆకులు బ్యాక్ సైడ్ కూడా ముళ్ళు ఉన్నాయి, అన్నీ ముళ్ళే, బ్యాక్ ఫ్రంట్ కాయ చుట్టూ ముళ్ళే. మరి ఇది తినొచ్చో లేదో ఒకసారి కామెంట్లో చెప్పండి, ఎందుకంటే కాయలు అయితే చాలా వచ్చినాయి, బుడంకాయలు లాగా ఉన్నాయి చాలా. తిన్న మీరు చెప్తే నేను కామెంట్ రూపంలో దాన్ని ఏం చేయాలో చేస్తాను.